అమ్మా, ఈరోజు డాక్టర్ అక్క వస్తుందన్నావు, ఇంకా రాలేదు.
అదిగో నాన్న తీసుకొచ్చారు.
డాక్టర్ అక్క, నీ గురించే వెయిట్ చేస్తున్నా, ఆడుకుందా.
ఆగరా, ఇప్పుడే వచ్చిందిగా. జై, తాగడానికి ఏమైనా ఇవ్వు.
హాయ్ నిఖిత, ఎలా ఉన్నావే?
బానే ఉన్నా పిన్ని.
ఏంటి డల్గా ఉన్నావు?
అది
నువ్వు కూడా ఏంటి రాగానే క్వశ్చన్స్? ముందు టిఫిన్ తీసుకొనిరా. నువ్వు వెళ్ళి రిలాక్స్ అవ్వమ్మా.
ఇక్కడున్న 2 రోజులు నీకేం కావాలంటే అది చేసి పెడతా.
లేదు పిన్ని, ఇక నేను ఇక్కడే ఉంటా.
మరి కాలేజ్?
నీట్లో RANK రాలేదు.
అంత ఈజీగా అనేసావంటే? వేలకు వేలు పోసి అమ్మ చదివిస్తే RANK ఎందుకు రాలేదు? డాక్టర్ అవుతావు అన్నావు కదా.
అంటే
ఏంటి అంటే? మొబైల్లో గేమ్స్, ఫ్రెండ్స్తో టైం వేస్ట్ చేసే పనులు మానేస్తే చక్కగా RANK వచ్చేది.
నేను బానే చదివా పిన్ని, టైం వేస్ట్ చెయ్యలేదు.
ఛీ, మూయినోరు. పాపం అమ్మా నాన్న ఎంత బాధపడుతున్నారో.
డాక్టర్ అక్క, let's play.
ఇంకా డాక్టర్ అక్క ఏంట్రా, అలా పిలవకు.
ఏ ఏడుస్తున్నావేంటి?
తనతో ఉంటే నీ బతుకు కూడా ఏడుపే.
లేదు పిన్ని, నేను నిజంగా చాలా కష్టపడి చదివా. ఎగ్జామ్ రోజు.
ఆ చెప్పు కథలు.
జయా, ఇంకాపు నీ పిచ్చివాగుడు. తెలిసి తెలియకుండా వాక్. ఎగ్జామ్ రోజు పాపం తనకి హై ఫీవర్, హాల్లో కళ్ళు తిరిగి పడిపోయింది. చదివింది గుర్తు రాలేదు. ఇయర్ అంతా టాపర్గానే ఉంది పాపం.
చూసావా అమ్మా, ఊరికి అక్కని తిట్టావు, తను వెరీ స్టూడియస్.
అయ్యో అలా జరిగిందా? సారీనే, నీ డ్రీమ్ ఫుల్ఫిల్ అవ్వట్లేదని తెలియకుండా ఏదేదో వాగేశా.
దాని గురించే ఇప్పుడే వెళ్ళి మీ ఫ్రెండ్ శ్రీదేవి గారితో మాట్లాడి ఇంటికి రమ్మన్నా. అదిగో మాటల్లోనే వచ్చారు.
సూర్య గారు, మొత్తం కనుక్కున్నా. ఏ రీజన్ వల్లనైనా నీట్లో RANK రాకపోతే మరేం బాధపడక్కర్లేదు. 20 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉన్న భాగ్యలక్ష్మి ఎడ్యుకేషనల్ సర్వీసెస్ వారు ఎంబీబీఎస్ సీట్ని అబ్రాడ్లో ఉన్న బెస్ట్ యూనివర్సిటీస్లో సీట్స్ ఇప్పించగలరు. దీనివల్ల స్టూడెంట్స్ వారి డాక్టర్ కలని నిజం చేసుకోగలరు.
అబ్రాడ్ అంటే చాలా ఎక్స్పెన్సివ్ కదా, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి.
లేదు, వీళ్ళు చాలా రీజనబుల్ ప్యాకేజ్కే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇన్స్టాల్మెంట్ ఆప్షన్ కూడా ఉంది.
అమ్మయ్యా, చాలా thanks. ఈ మాట చెప్పి తన కలని కలలా ఉండిపోకుండా చేశావు. నిఖిత, జాయిన్ అవుతావా?
అవును పిన్ని, డాక్టర్ అవ్వడం నా గోల్. తప్పకుండా భాగ్యలక్ష్మి ఎడ్యుకేషనల్ సర్వీసెస్లో జాయిన్ అవుతా.
అయితే అక్కని డాక్టర్ అక్క అని పిలవచ్చు అనమాట.
హహా, సరే వెళ్ళి ఆడుకోండి. ఈ లోపల మీకు హార్లిక్స్ చేసి తెస్తా, మీకు కాఫీ తెస్తా.